హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lakshmi Traditional Food. ఈరోజు స్పెషల్ ఏంటి అని చూసేస్తున్నారా? ఈరోజు స్పెషల్ వచ్చేసి రాగి సంగటి. నేను మీకు the best way చూపించబోతున్నాను. ఇంటర్నెట్లో వెతికితే మీకు బోల్డ్ అండ్ వెరైటీస్ కనపడతాయి, కానీ మా స్టైల్లో మీకు ఎక్కడా కనపడదు. ఎందుకంటే ఇది కనీసం 40-50 సంవత్సరాల అనుభవం ఉన్న వాళ్ళ దగ్గర నేర్చుకున్న రాగి సంగటి. అందరూ రాగి సంగటి చేస్తారు, కానీ కొన్ని మార్పులు చేస్తే ఈ రాగి సంగటి ఎంతో రుచిగా మారుతుంది. దీనికి కొన్ని కిటికలు ఉన్నాయి. అందుకే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా జాగ్రత్తగా చూడండి. పర్ఫెక్ట్ రాగి సంగటి ఈ సండేకి ఇలా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. రాగి సంగటికి కాంబినేషన్ ఏదంటే ఎవరైనా చెప్పేది నాటుకోడి పులుసు. మా చిన్నోడు చాలా ఎంజాయ్ చేస్తున్నాడండి. ఎలా ఉంది అని అడగలే సూపర్గా ఉందని చెప్తున్నాడు. ఫస్ట్గా ఒక గిన్నె తీసుకొని నాటుకోడి పులుసుకు కావాల్సిన ప్రిపరేషన్ చేసేద్దాం. ఆయిల్ వేసుకొని చెక్క, యాలుక్కాయలు, లవంగాలు, 4 మిరియాలు, జీలకర్ర కొంచెం దోరగా వేగిన తర్వాత 4 మిరపకాయలు సన్నగా కట్ చేసుకోవాలి. పొడవుగా 2 టమాటాలు కట్ చేసుకొని ఒక ఆనియన్ కట్ చేసుకొని ఫస్ట్ ఆనియన్ వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న మిరపకాయలు ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాలు యాడ్ చేసుకుందాం. ఇవి త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. కొంచెం అంటే కొంచెం కాదండి, టేస్ట్కి సరిపడినంత. కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కల తిప్పుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ టైంలోనే యాడ్ చేసుకుందామండి. కొంతమంది చికెన్ కొంచెం ఉడికిన తర్వాత యాడ్ చేస్తారు, అది మన చాయిస్. నేనైతే ఫస్ట్గానే యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు శుభ్రంగా కట్ చేసుకొని పెట్టుకున్న కడిగి కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. చికెన్ని ఇలా 2-3 సార్లు కడిగి ఆ నీళ్ళంతా తీసేసి చికెన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే కాంబినేషన్కి చాలా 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 బాగుంది. మూత పెట్టి నీళ్ళు పోయకుండా ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. ఆ చికెన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చి ఇలా ఉడుకుతుంది. ఈ టైంలోనే ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. కొంచెం కొబ్బరి పొడి. ఇది వచ్చేసి చికెన్ మసాలా పొడి అండి. నేను ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను, అదే యాడ్ చేశాను. రుచికి సరిపడినంత కారం.
ఇలా కలతిప్పుకోవాలి. ఇప్పుడు ఈ టైంలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలతిప్పి మూత పెట్టుకుందాం. కొంచెంసేపు ఉడికిన తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకుందాం. అంతేనండి, చికెన్ అయితే రెడీ అయిపోయింది. కోడి పులుసు అయిపోయింది కాబట్టి ఇప్పుడు ప్రిపరేషన్ రాగి సంగటి ముద్ద ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్గా అర లీటర్ నీళ్ళు ఒక గిన్నెలో తీసుకుంటున్నాను. ఎలాంటి బియ్యము ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదండి. మూత పెట్టి నీళ్లు తెరలేదాకా ఇలా చూసారు కదా, అలా నీళ్లు కాగుతాయి అంటారు కదా, ఆ విధంగా కాగిన తర్వాత 2 గ్లాసుల నీళ్లు పక్కకు తీసుకుంటున్నాను. తెరిలిన తర్వాత రాగి పిండి యాడ్ చేసుకోవాలి. గెంటె పెట్టి తిప్పాల్సిన పని లేదండి, గెంటె అలా పెట్టి అలా వదిలేయాలి. నేనైతే రాగులు తెచ్చుకొని కడిగి ఆరపోసుకొని పిండి మరపట్టించుకున్నాను. మీరు కావాలంటే సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. కొంచెం ఇదే టైంలో సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇది బాగా ఉడకాలి అని అంటే దీనికి ఫస్ట్ మంచి టేస్ట్ రావాలంటే చూశారు కదా, ఇలా కదపకుండా ఎర్ర పొంగు వచ్చేదాకా ఉడకనివ్వాలి. అప్పుడే టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. అలా ఎర్ర పొంగు వచ్చిన తర్వాత దీనిని దించుదాం. ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలతిప్పుకోవాలి. ఈ రాగి సంగటి చేయడం కూడా ఒక ఆర్టేనండి. మా నానమ్మ చేసే ఈ వంట నాకు చాలా ఇష్టం అండి. రాగి సంగటి చాలా బాగా చేస్తుంది. ఇలా కాళ్ళ మధ్యలో పెట్టుకొని రాగి సంగటిని ఇలా కల తిప్పుతూ ఉండాలి. అప్పుడే ఉండ కట్టకుండా చాలా బాగా వస్తుంది. అటు మర్చిపోయా, నీళ్ళు తీసుకొని పక్కన పెట్టాం కదా, ఆ నీళ్ళు కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసిన తర్వాత దీన్ని పొయ్యి మీద పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడకనిచ్చి పిల్లలకి పెట్టామనుకో ఎలాంటి కడుపుల నొప్పి ఏమీ ఉండదు. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీకేమేం వీడియోలు కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒక పొడుపు కథ అడుగుతాను, ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది, ఏంటది? కొంతమంది బియ్యంతో కూడా చేస్తారు. నేను ఇలా బియ్యంతో కాకుండా డైరెక్ట్గా రాగి పిండితోటే చేస్తున్నానండి. మీకు కావాలంటే బియ్యంతో వీడియో కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా చేస్తానండి. చూసారు కదా, మన రాగి సంగటి అయితే ప్రిపేర్ అయిపోయింది.
నాకైతే ఈ కాంబినేషన్ చాలా ఇష్టం అండి. నాకు రాగి సంగటి తినాలి, దీంట్లో తినాలని అని ఏమీ లేదు. పచ్చిమిరపకాయల పచ్చళ్ళలో కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching.